హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, మన BRTS రోడ్డుకి దగ్గరగా ఉండే మధురానగర్ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీ అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీస్లో మనకి ఇక్కడ రెండు అవైలబుల్గా ఉన్నాయి. రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్స్ అండి. ఇందులో మనకి రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి. సో 33 ఫీట్ రోడ్ అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ రావడానికి కూడా ఈ రోడ్ అనేది కన్వీనియంట్గా ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. సో ఇది అపార్ట్మెంట్ అండి. చుట్టూ కూడా set backs, walking track, watchman, security, power backup generator, lift సౌకర్యం, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చూసుకుంటే కనుక మనకి అబౌట్ 10 ఇయర్స్ ఏనండి. కానీ మెయింటెనెన్స్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ అసోసియేషన్ అంతా కూడా ఫామ్ అయి ఉంది. చాలా బాగా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి. ఒక ఫ్లాట్ చూసుకుంటే కనుక 1022 SFT తోటి కార్ పార్కింగ్ సౌకర్యం తోటి 39.5 గజాల రిజిస్ట్రేషన్ తోటి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 39,87,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. మెయింటెనెన్స్ అంతా చాలా బాగా చేయిస్తున్నారు. సో చూడవచ్చు ఇక్కడ మీరు. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు కావాలనుకుంటే లోపల విజిటింగ్కి మేము ఏర్పాటు చేస్తాము. ఇంకొక ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఇదే అపార్ట్మెంట్లో 1085 SFT తోటి సెకండ్ ఫ్లోర్లోనే ఉండే నార్త్ ఈస్ట్ రెండు వైపులా గుమ్మాలు కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది 41,28,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి 41.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారన్నమాట. ఇవి రెండు కూడా ఇదే అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్సేనండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది స్టార్టింగ్ ప్రైస్ మీకు చెప్పాము. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి బేసిక్ ఇంక్రిమెంట్ అనేది ఇంక్రీజ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కాంపిటీటర్ ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళకున్న ఇంటెన్షన్ బట్టి, మీకున్న మార్కెట్ రేట్ మీద మీకున్న అవగాహన బట్టి రేట్ అనేది పెంచుకోవచ్చు. ఒకవేళ మీకు ప్రాపర్టీ వస్తే కనుక మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా ఆక్షన్లో ఓడిపోతే కనుక మీరు ఎంతైతే 10% అమౌంట్ కట్టారో అంత అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో ఇందులో మీకు మనీ అనేది ఎటువంటి లాస్ ఉండదు. సో ప్రాపర్టీ కావాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే, అంటే సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే మధురానగర్ ఏరియాలో సేల్కి వచ్చింది. BRTS రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉండే మధురానగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. సత్యనారాయణపురానికి, ముత్యాలంపాడుకి, ఇటు దేవీనగర్కి, వీటన్నిటికీ కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి ప్రాపర్టీని విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.